హాయ్ డియర్ స్టూడెంట్స్, నేను మీ RS Reddy sir. ఈ వీడియోలో గ్రూప్-4 నియామకాలు ఎందుకు చేపట్టడం లేదు, ఈరోజు కూడా ఒక విద్యార్థి యూట్యూబ్ కామెంట్లు అడగడం జరిగింది. చాలా రోజుల నుంచి నాకు ఈ గ్రూప్-4 యొక్క నియామకాలకు సంబంధించి ఎప్పుడు నోటిఫికేషన్లు వస్తాయి అడుగుతున్నారు, దానికోసం చర్చిద్దాం. మరి అదేవిధంగా గ్రూప్ 1 అండ్ 2 నోటిఫికేషన్లు ఎందుకు ఇవ్వడం లేదు, ఎందుకు ఆలస్యం అవుతుంది అంటే గత కొన్ని నోటిఫికేషన్లు కోర్టుల్లో ఉండడం వలన ఏమైనా ఆలస్యం అవుతుందా, ఈ విషయాన్ని చర్చిద్దాం. మరి అదేవిధంగా దసరా అందరికీ తెలిసిందే, మరి ఎంతోమంది ఈరోజు ఫ్లిప్కార్ట్ బిగ్ సేల్ ఇవన్నీ చూస్తున్నారు. అలాగే క్లాస్ ప్లస్ వాడు కూడా ఈ బిగ్ సేల్ని పెట్టడం జరిగింది. రేపటి నుంచే ఈ దసరా ఆఫర్స్ అనేవి మన యాప్లో కూడా మన ప్రతి విద్యార్థికి కూడా అందుబాటులో ఉంచుతున్నాం. చూడండి ఎంత బెనిఫిట్స్ అంటే మనం గ్రూప్ 1 25,000 పెట్టామండి. ఇప్పుడు సింగిల్ పేమెంట్లో 11,000, అదేవిధంగా ఇన్స్టాల్మెంట్ అయితే 4 ఇన్స్టాల్మెంట్లో 12,000 పే చేసుకునే అవకాశం. ఆ గ్రూప్ 1 కోర్స్ తీసుకుంటే గ్రూప్ 2, మరి అదేవిధంగా ఇతర కోర్టు, ఆర్ఆర్బి, అలాగే ఫారెస్ట్, ఓకే, ఇతర అన్ని నోటిఫికేషన్లు కూడా మనం ఉచితంగానే అందిస్తాం. ఇంకా వ్యాలిడిటీ అప్ టు ఎగ్జామ్ వరకు కూడా. సో అందువలన నోటిఫికేషన్ వచ్చిన తర్వాత తీసుకుందాం అనేది మరి వద్దు, ఇప్పుడు తీసుకోండి. ఎగ్జామ్ వరకు కూడా అది ఎన్ని సంవత్సరాలైనా సరే మేము మీకు తోడుగానే ఉంటాం. మరి గ్రూప్ 2 లాంగ్ టర్మ్ కూడా, ఇది కూడా అప్ టు ఎగ్జామ్ 10,000 పెట్టిన కోర్స్ సింగిల్ పేమెంట్లో 4,500, ఇన్స్టాల్మెంట్లో అయితే 3 ఇన్స్టాల్మెంట్స్ మంత్లీ, ఓకే, 5,000 కోర్సు పెట్టాం. అలాగే CDPO కూడా 15,000 కోర్సుని 6,000కి ఇస్తున్నాం. ఇన్స్టాల్మెంట్లో అయితే సింగిల్ పేమెంట్ అయితే 5,500. మరి ఎలాగో ఎకానమీ క్లాసెస్ కూడా తెలుగు అకాడమీ క్లాసెస్ స్టార్ట్ చేసాం. ఇప్పటి నుంచే ఎకానమీ కూడా 5,000 కోర్సుని 1,500కి ఇస్తున్నాం. ఓకే సార్, సో ఈ సమాచారాన్ని మన యూట్యూబ్ వ్యూవర్స్ అందరూ కూడా ఈ మంచి ఆఫర్స్ను ఉపయోగించుకోమని చెప్పండి. రేపు ఉదయం నుంచే ఈ సేల్ ప్రారంభమవుతుంది, అక్టోబర్ 2 వరకు ఉంటుంది. మరి ప్లే స్టోర్లో యాప్ ఉంటుంది, లేదా డిస్క్రిప్షన్లో ఈ యాప్ లింక్స్ కూడా నేను పెడతాను ప్రతి కోర్సుకు సంబంధించి. మన వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో మీకు తెలిసి ఏపీపీఎస్సికి సంబంధించి ముఖ్యంగా ఈ గ్రూప్ 1, గ్రూప్ 2, CDPO, మరి ఇటువంటి ఏపీపీఎస్సి GS general స్టడీస్లో DL, JL ఇటువంటివి చదివిన వాళ్ళందరికీ కూడా ఈ సమాచారం చేరవేయండి. Thank you. మరి అదేవిధంగా ఇప్పుడు మనం ఈ వీడియోలోకి వస్తే ఒక్కసారి చూద్దాం సార్, గ్రూప్-4 నియామకాలు ఎందుకు చేపట్టడం లేదు. చాలామంది అతను మరి డైరెక్ట్గా అడిగిన కామెంట్ ఏంటంటే, సార్ అవి ఏమైనా అమ్మేస్తున్నారా సార్? ఇప్పుడు మనం ఏ కాలంలో ఉన్నామో తెలుసా? అమ్మకాలు ఒక పోస్టు జరిగినా నోటిఫికేషన్ క్యాన్సిల్ అయిపోయే పరిస్థితిలో ఉంది. అమ్మిన వ్యక్తులు, అమ్మబడిన వ్యక్తులు కూడా జైలుకి వెళ్ళే పరిస్థితులు కూడా ఉన్నాయి. సో ఇప్పుడు నేపాల్లో పరిస్థితులు చూసారు కదా. సో ఏం కాదండి, అదంతా ఒక అపోహ మాత్రమే. అయితే ఏం జరుగుతుంది సార్ ఈ గ్రూప్-4 విషయంలో? మీ అందరికీ తెలిసే ఉంటాయి ఈ సర్వీస్ రూల్స్. ఎప్పుడైనా ఒక ప్రభుత్వ ఉద్యోగం కోసం ఎందుకు ఎంత తాపత్రయపడతారు? ప్రభుత్వ ఉద్యోగం దేనికంటే సెక్యూరిటీ. ఆ సెక్యూరిటీ నీ ఒక్కరికే కాదు, నువ్వు చనిపోయిన తర్వాత నీ పిల్లలకి కూడా సెక్యూరిటీ.
తండ్రి లేదా తల్లి ప్రభుత్వ ఉద్యోగం చేస్తూ రిటైర్మెంట్కి ముందుగానే చనిపోతే కారుణ్య నియామకం కింద ఈ పోస్టులు భర్తీ చేస్తారండి. మరి కారుణ్య నియామకం కింద గ్రూప్ 1 గ్రూప్ 2 కేడర్ ఇవ్వరు కదా. ఏదైతే డిగ్రీ గ్రాడ్యుయేట్స్ ఉన్నారో డిగ్రీ చేసి ఉంటే గ్రూప్ 4లో జూనియర్ అసిస్టెంట్ ఇస్తారండి. ఒకవేళ డిగ్రీ లేకపోతే ఆఫీస్ సబార్డినేట్ ఇస్తారు. ఆఫీస్ సబార్డినేట్ని కూడా మరలా డిగ్రీ వాళ్ళు చేస్తే జూనియర్ అసిస్టెంట్గా ప్రమోషన్ అవుతారు. ఓకే, ఓఎస్ నుంచి జూనియర్ అసిస్టెంట్. మరి అందువల్ల ఎక్కువగా కారుణ్య నియామకాల వాళ్ళే ఉంటారు. ఏ డిపార్ట్మెంట్కి మీరు వెళ్ళి చూడండి, గ్రూప్ 4కి చేస్తున్న వాళ్ళు ఎవరు అంటే కారుణ్య నియామకం ద్వారా వచ్చిన ఎవరైతే తల్లిదండ్రులు పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళే వస్తుంటారు. ఇంకోటి ఏంటంటే మెడికల్ గ్రౌండ్స్. సో తండ్రికి 55 సంవత్సరాలు నిండాయి, కానీ అతను లేదా తల్లి అతను ఉద్యోగం చేసే పరిస్థితులు లేరు కనుక వాళ్ళకి మెడికల్ గ్రౌండ్స్ కింద వాళ్ళ పిల్లలకి కూడా ఉద్యోగాలు ఇచ్చే మనకి అవకాశాలు ఉన్నాయి. సో ఇవన్నీ కూడా 2003 ఏదైతే ఉందో ఆ 2003కి ముందు నియామకమైన ప్రతి ఒక్కరికి కూడా ఇది వర్తిస్తుంది. ఆ 2003 తర్వాత ఎవరైతే నియామకం అయ్యారో అది వర్తించదు. సో అప్పటి వరకు కూడా ఈ గ్రూప్ 4 నోటిఫికేషన్ ఎప్పుడు ఉండవు. మీరు చూడండి, 2011లో ఒక నోటిఫికేషన్ వచ్చింది. మరి రీసెంట్లీగా చూస్తే రెవెన్యూ డిపార్ట్మెంట్లో ప్రత్యేకించి మండలానికి ఒక పోస్ట్ని క్రియేట్ చేసి గ్రూప్ 4 నియామకంలో ఇచ్చారు. అది ఇంతకుముందు కాదు, అది అలా ప్రత్యేకించి ఇచ్చారు. సో అందువలన గ్రూప్ 4 అనేదాన్ని పక్కన పెట్టండి. అయితే సచివాలయం ఎంప్లాయీస్తో నింపేయడం అవి కూడా జరగదండి. కారు నియామకాలు సచివాలయం ఎంప్లాయీస్ కూడా అవి వేరేగా సృష్టించి ఇచ్చినవి మాత్రమే. మీకు అర్థమైంది కదండి. సో అందువలన గ్రూప్ 4 నియామకాలు రావడం అనేది ఉంటే చాలా తక్కువగానే ఉంటాయి. ఏవైతే ఆ కారు నియామకాలు ఇవ్వగా ఏవో కొన్ని కొన్ని ఉంటే ఆ కొన్ని కొన్నింటికి ఎప్పుడో ఒక నోటిఫికేషన్ వస్తుంది. మరి ఇంకో విషయం మనం చూస్తే గ్రూప్ 1 అండ్ 2 నోటిఫికేషన్లకు సంబంధించి చాలామందికి ఉన్న అపోహ ఏంటంటే, సారీ గత కోర్టులో కొన్ని నోటిఫికేషన్ ఖాళీలు ఉన్నాయి కదా, అంటే నోటిఫికేషన్ కేసులు ఉన్నాయి కదా, ఈ కేసుల వలన ఏమైనా రాదా? ఒక విషయం గమనించండి, క్లియర్గా చెప్తాను. ఏపీపీఎస్సి మనకి ఏదైతే హెచ్ఆర్డి ఉందో, అంటే జనరల్గా అడ్మినిస్ట్రేషన్లో ఎలా ఉంటుందంటే గవర్నమెంటు ఖాళీ లెక్కింపు అనేది ఎంతవరకు చేసిందో అంతవరకు ఆ యొక్క పోస్టులు భర్తీ అయినట్లే. అంటే అది కోర్టులో ఉన్న వాటికి కొత్తదానికి సంబంధం ఉండదు. ఆ రోస్టర్ పాయింట్లో ఏ చివరి పోస్ట్ అయితే ఉందో అక్కడ నుంచి మరలా ఇప్పుడు మార్చి 31, 2020 వరకు కూడా లెక్కింపు జరుగుతుంది. అందువలన ఈ లెక్కింపులో ఎన్ని పోస్టులు అయితే ఉన్నాయో వాటన్నిటికీ కూడా ఇప్పుడు నోటిఫికేషన్ ఇవ్వచ్చు. గత ఏదైనా నోటిఫికేషన్ లైక్ 2023 గ్రూప్ 2 నోటిఫికేషన్ కోర్టులో ఉందండి. కొత్త నోటిఫికేషన్కి దానికి సంబంధం లేదు. అది ఎన్ని సంవత్సరాలు ప్రొలాంగ్ అయినా కొత్త నోటిఫికేషన్ ఇవ్వచ్చు, వాళ్ళకి ఉద్యోగాలు ఇచ్చేయవచ్చు, దానికి దీనికి సంబంధం ఉండదు. ఎందుకు ఉండదంటే అవి ఆల్రెడీ ఆ ఖాళీలని మనకి సాధారణ పరిపాలనా విభాగం జిఏడి ఏదైతే ఉందో అది లెక్కింపు చేసి అన్ని డిపార్ట్మెంట్లు సేకరించి ఏపీపీఎస్సికి ఇచ్చి ఒక టైం బౌండ్ లైన్ తీసుకుని అక్కడతో భర్తీ చేసినట్టు అనమాట. అవి భర్తీ ఏపీపీఎస్సి అనేది ప్రభుత్వానికి సమర్పించి అది భర్తీ చేయమని చెప్తుంది. సో ఆ లెక్కింపు నుంచి ఉన్న పోస్టులు ఏవైతే ఉన్నాయో ఆ ఖాళీలకు మాత్రమే తదుపరి నోటిఫికేషన్ ఇస్తారు. అది కూడా రిక్రూట్మెంట్ బట్టి. ఇప్పుడు జాబ్ క్యాలెండర్ జనవరిలో ఇవ్వాలి కనుక మార్చి 31 నాటికి తీసుకున్నారు. యాక్చువల్గా ఆగస్టు 31 నాటికి తీసుకుంటే మరిన్ని ఖాళీలు వస్తాయి. సో నోటిఫికేషన్ వచ్చే ముందు అది కూడా జరగవచ్చు. ఎనీవే గ్రూప్ 1కి వచ్చేసరికి 180, గ్రూప్ 2కి వచ్చేసరికి 700 ఉన్నవి ఫ్రెష్ వేకెన్సీస్. ఇన్ని వేకెన్సీస్ ఇప్పటికే ఉన్నాయి. సో ఇంకా ఆ మార్చి 31 నాటికి చూస్తే చాలా ఎక్కువ రావచ్చు. అర్థమవుతుంది సార్? అందువలన పాత వాటితో సంబంధం లేదు. మీ ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేయండి. ఇంకేంటంటే గ్రూప్ 1 గ్రూప్ 2 లాంటి పోస్టు సాధించడం అనేది అంత సులభం కాదు, మీ అందరికీ తెలిసిందే. ఒకటికి 10 సార్లు చెప్తున్నాను, నోటిఫికేషన్ వచ్చే సమయానికి మీ ప్రిపరేషన్ అనేది 100కు 100% ఒకసారి కంప్లీట్ అవ్వాలి. నీకు ఒక అవగాహన రావాలి. సో బిట్ ఎలా వస్తుంది, సిలబస్ ఏంటి, సిలబస్ మొత్తం చదివావా, సిలబస్పై క్లారిటీ ఉందా? అంత క్లారిటీ ఉంటే నోటిఫికేషన్ వచ్చాక నువ్వు ఒత్తిడికి గురవు, ప్రశాంతంగా చదువుతావు, రివిజన్ చేస్తావు, ఎగ్జామ్స్ రాస్తావు. లేదు అనుకున్న నోటిఫికేషన్ వచ్చినంత వరకు కూర్చుంటే గజిబిజి అయిపోయి నీ ప్రయత్నంలో నీకు ఎన్ని అవరోధాలే. ఎందుకంటే చదివింది గుర్తుండదు, వేస్ట్ సిలబస్ ఉంటుంది, ఎక్కువగా ఒత్తిడి ఉంటుంది. అందువల్ల అప్పుడు నువ్వు చదివినా కంగారు కంగారుగా చదవాల్సి వస్తుంది. ఇప్పుడే ప్రశాంతంగా ఒక వీకల్లా చదివి దాని మీద మరలా రివిజన్ చేసి గ్రాండ్ టెస్ట్ రాసుకుంటూ, ఏ రోజుకు ఆ రోజు ఒక టెస్ట్ ప్రాక్టీస్ చేస్తూ, ప్రతిరోజు లైవ్ యాప్లో క్లాసులు వింటూ, నీకున్న డౌట్స్ అన్నీ తెలుసుకుంటూ నువ్వు ముందుకు వెళ్తే 100కు 100% సక్సెస్ వస్తుంది. ఓకేనండి. సో మరి ఇటువంటి విధానమే మనం ఫాలోఅప్ చేస్తున్నాం. నోటిఫికేషన్ వచ్చేసరికి మీకు ఒకసారి ఖచ్చితంగా క్లాసెస్ అన్ని రివిజన్ చేసి తర్వాత rapid classes, smart classes, exam వరకు కూడా డైలీ షెడ్యూల్, అలాగే స్టేట్ ఫేమ్ ఫ్యాకల్టీస్ అందరినీ కూడా తీసుకొచ్చి group 1 group 2 officers, assistant professors అంతమందిని తీసుకొచ్చి కేవలం ఎంత తక్కువకు మనం అందిస్తున్నాం. సో ఈ విషయాన్ని అందరికీ తెలియజేస్తానని కోరుకుంటూ మీ RS Reddy sir. Thank you.